హలో అందరికీ, welcome back to my channel thoughts of Telugu అమ్మాయి. అందరు ఎలా ఉన్నారు? Please do like, share and subscribe.
3 o'clock అయితే లేచి రెడీ అయ్యాము. అయినా కూడా టైం 4:40 అవుతుంది. 4:40 అవుతుంది టైము. గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. దర్శనానికి ఎంత లైన్ ఉందో ఏంటో తెలియదు, చూడాలి ఎంత టైం పడుతుందో ఏంటో. అక్క వాళ్ళైతే గుండు చేపించుకొని అక్కడ టెంపుల్ దగ్గరే ఉన్నారు. మేము రెడీ అయ్యి వెళ్తున్నాము.
పిల్లలకి మొక్కు తీర్చడానికి, గుండు చేపించడానికి అక్క వాళ్ళు పొద్దున్నే లెగిసి వెళ్ళారనమాట. వాళ్ళు కాల్ చేశారు, ఎంత తొందరగా వస్తే అంత తొందరగా దర్శనం జరుగుతుంది అని చెప్పేసి. సో అందుకోసం ఇంకా మేము తొందర తొందరగా రెడీ అయిపోయి కిందికి వచ్చేసాము. ఇక్కడ మల్లెపూలు అమ్ముతుంటాయి అయితే ఇంకా చెల్లి నేనైతే పువ్వులు తీసుకున్నాము. దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడైనా మనం తలలో పువ్వులు పెట్టుకొని వెళ్దామని చెప్పేసి ఇంకా పువ్వులు అయితే తీసుకొని నడుచుకుంటూ బయలుదేరాము. పువ్వులు అయితే తీసుకున్నాను, కానీ నేను పువ్వులు పెట్టుకోవడానికి అయితే ఒక్క పిన్ను కూడా లేదు నా దగ్గర. ఇంకా అలాగే జస్ట్ క్లిప్కి అలా పైన పెట్టేసుకొని ఇంకా వెళ్తున్నాము. చుట్కీని పెట్టుకుంటావా అని అడిగితే నో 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 అని అంటుంది. చుట్కీ తల్లి అయితే నిన్న వచ్చేటప్పుడు జర్నీలో చాలా వామిటింగ్స్ చేసుకుంది 3 టైమ్స్. ఎలా ఉంటుందో ఏంటో అని భయపడ్డాము, బట్ ఫైన్, మంచిగానే ఉంది ఇప్పుడైతే. 3 o'clockకే వెళ్తున్నాం కదా, ఇంకా షాప్స్ ఇట్లా ఏం ఓపెన్ చేయలేదు. గుడి దగ్గర కూడా లైన్ ఉండదేమో అని చెప్పేసి అనుకున్నాము. అంటే మేము 3 o'clockకి లెగిసి రెడీ అయ్యి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి 4 అలా అయ్యింది. ఇదే మనకి మెయిన్ ఎంట్రన్స్ అనమాట, వేములవాడ రాజన్న గుడి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాలి. వెళ్ళంగానే ఇంకా ఇటు సైడ్కి గుండం ఉంటుందన్నమాట. గుండం నుంచి వాటర్ చూసారా ఎలా వస్తుందో. గుండంలో అన్నీ కొబ్బరి, బియ్యము అవన్నీ వేస్తూ ఉంటారు కదా, మొత్తం అన్ని వాటర్ అన్నీ ఇట్లా గ్రీన్ కలర్లోకి చేంజ్ అయిపోయి ఉంటాయి. మేమైతే ఫస్ట్ అయితే ఇంకా గుండం దగ్గరికి వెళ్ళలేదు, ఎందుకంటే లైన్ అసలు మేము అనుకున్న దానికంటే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా మేము అక్కడ ఫ్రీ దర్శనం ఒకటి, కోడని కట్టడానికి ఒకటి అని చెప్పేసి ఉందన్నమాట. మేము దాంట్లో నుంచి వెళ్ళాం కాబట్టి కొంచెం తొందరగా వచ్చేసాం లోపలికి, లేదంటే అక్కడే స్టక్ అయిపోయే వాళ్ళము. ఇది వచ్చేసి గుడి లోపల అనమాట. చూసారు కదా ఎంత లైన్ ఉందో, నేను చూపిస్తూనే ఉన్నాను. 3 o'clockకి లెగిసి రెడీ అయ్యి వెళ్ళిపోయినా కూడా అంతమంది ఉన్నారు. ఇంకా మండే రోజు ఎక్కువ అంటే చాలా ఎక్కువ ఉంటుంది. మండే రోజు మినిమం 5 to 6 hours అన్నా మనం లైన్లో నిల్చోవాల్సి ఉంటుంది. వేములవాడ రాజన్న దగ్గర కోడెని కడతారనమాట. ఇట్లా ఆవులు ఉంటాయి. మనం టికెట్ తీసుకొని దేవుడి గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి మళ్ళీ అక్కడ పెట్టేస్తారు. ఇలా కూడా మొక్కుకుంటారు. సో మేము ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. లోపలికి అలా ఉండదు కదా. మా పిన్ని బాబాయ్ వాళ్ళు కూడా వచ్చారనమాట, వాళ్ళు కలిశారు. ఆ తర్వాత ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత మనకి వేములవాడ గుడి దర్శనం చేసుకున్న తర్వాత గుడి లోపలనే మనకి దర్గా కూడా ఉంటుందండి. సో ఇంకా దర్గా దగ్గరికి వెళ్ళి చిన్నోడికి ఒక తాయెత్తు తీసుకుందాం అని చెప్పేసి ఇంకా దర్గా దగ్గరికి కూడా వెళ్తున్నాము. చూసారు కదా రష్ ఎలా ఉన్నారు అసలు. దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళే వాళ్ళు ఇంతమంది ఉన్నారు, కోడని కట్టేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా లైన్లో అయితే చాలా మంది ఉన్నారు. మేము కోడని కట్టే టికెట్ తీసుకున్నాం కాబట్టి అది సపరేట్ లైన్ ఉంది, దాంట్లో నుంచి పంపించారు మమ్మల్ని. సో చూసారు కదా ఇక్కడ పిల్లలకైతే ముగ్గురు పిల్లలకి తాయెత్తు కట్టించేసాము.
అండ్ అలాగే ఇంకా ఒక్క తాయెత్తు కడితే 100 రూపీస్ అంట అండి. ఇక్కడ మనకి వేములవాడలో ఎక్కడికి వెళ్ళినా ఏం పట్టుకున్నా ఏం చేసినా కూడా ఫుల్ కమర్షియల్గా ఉంటుంది. మనీ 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 అనమాట. ఇది వచ్చేసి నా ఫీలింగ్ మాత్రమే అండి. మనిషిగాడికైతే ఏం అర్థం కావట్లే అనమాట, ఏంటిది అన్నట్టుగా చూస్తున్నాడు, వాడికి తెలియదు కదా. వాడికి 10 మంత్స్ ఉన్నప్పుడు వాడు పుట్టింటికలు ఇక్కడే తీసాము, మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. వాడు అసలు తాయెత్తు కడుతుంటే కూడా కట్టించుకోడేమో అని అనుకున్నాము, బట్ సైలెంట్గా మంచిగానే కట్టించుకున్నాడు, సైలెంట్గా ఉన్నాడు, ఏమనలేదు. ఇంకా మేము దర్శనం చేసుకొని ఎగ్జిట్ అయ్యాక మనకి దర్శనానికి ఎంత లైన్ ఉందో ప్రసాదం లడ్డు ప్రసాదం దగ్గర అంత పెద్ద లైన్ ఉందన్నమాట. ఇంకా లైన్ కట్టేసి టికెట్స్ తీసుకొని లడ్డూస్ దగ్గర చెల్లెని లైన్ కట్టేమని చెప్పేసి ఇంకా లడ్డూస్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం కోనేరు దగ్గరికి వెళ్ళలేదు కదా, మీకు చూపించడం కోసం మళ్ళీ అయితే నేను కోనేరు దగ్గరకు వచ్చాను. మనకి లడ్డు ప్రసాదం కౌంటర్ పక్కనే ఉంటుందన్నమాట కోనేరు. చూసారు కదా మీరు, వాటర్లో కొబ్బరి అవన్నీ వేస్తున్నారు. సో అందుకోసమే అట్లా జాలి అయితే కట్టారనమాట, అందులో ఆగుతాయి కొబ్బరి, ఎందుకంటే క్లీనింగ్ చేయడం కూడా వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. సో అట్లా జాలి అయితే కట్టేశారు, అందులో వేసినా కూడా దాని లోపల పడిపోకుండా ఆగిపోతాయి.
ఏంటిది నీళ్ళ పోదామా?
స్నానం చేస్తావా గుండంలో? చేస్తావా స్నానం?
నీళ్ళు ఆడదామా?
వాటర్లో ముంచుతారా? వద్దా?
ఇంకా కోనేరు షూట్ చేసుకొని లడ్డూలు తీసుకుని అయితే మేము బయటకు వచ్చి టీ తాగుతున్నాము. మేము బయటకు వచ్చే టైం 6:30 అలా అయ్యిందండి. 6:30కి చూస్తే నిజంగా బయట అసలు లైనే లేదు, వచ్చిన వాళ్ళు మంచిగా ఫ్రీగా వెళ్ళిపోతున్నారు. లేట్గా లేచి వచ్చిన వాళ్ళకే బాగుంది అనుకున్నాము. అంత ఎర్లీ మార్నింగ్ వెళ్తే అంత లైన్ ఉంది, 6:30కి అట్లా వెళ్తే అసలు లైనే లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు దేవుడి దర్శనంకి. ఇంకా మేము ఇంటికి వచ్చేసి బద్దిపోషమ్మకి బోనం అయితే చేసుకొని బయలుదేరుతున్నాం అనమాట. బద్దిపోషమ్మ దర్శనం చేసుకోవడానికి అయితే బయలుదేరుతున్నాము. అసలు మాకు ఎలా ఉందంటే నైట్ అసలు నిద్రే లేదు. 1:30కి వచ్చి 2కి అట్లా పడుకొని మళ్ళీ 3కే లెగిసాం కాబట్టి అసలు ఎవ్వరికి నడవడానికి కూడా ఓపిక లేదనమాట.
స్వామివారి దర్శనం అయితే మంచిగా జరిగింది, దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బద్దిపోషమ్మ దగ్గరికి వెళ్తున్నాము. బోనం చేసినాము. అసలు చాలా దూరం అనమాట రూమ్ దగ్గర నుంచి, అందుకోసం ఎండ కూడా బాగుంది. టైం ఇప్పుడు 8 అవుతుంది, అందుకోసం కార్లో వెళ్దామని చెప్పేసి కార్ తీయడానికి వచ్చినాం పార్కింగ్ ప్లేస్ దగ్గరికి. ఇప్పుడు కార్లో బద్దిపోషమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ప్లేస్కి వెళ్తాం.
కార్లో అయితే బయలుదేరాము. బద్దిపోషమ్మ టెంపుల్ దగ్గరికి ఏంటంటే మొబైల్ అసలు అలో లేదు, అందుకే కార్లోనే పెట్టేసి వెళ్ళాం, లోపలికి అసలు తీసుకెళ్ళలేదు. ఆ తర్వాత బద్దిపోషమ్మకి ఆపోజిట్లో నగరేశ్వరి ఆలయం అని చెప్పేసి ఉందన్నమాట. సో మేము అక్కడికి వెళ్ళి ఇంకా దర్శనం చేసుకున్నాము. టెంపుల్ చాలా బాగుంది. ఇక్కడ దాని చుట్టుపక్కల చాలా టెంపుల్స్ ఉంటాయి, ప్రతి ఒక్కటి కూడా ఓల్డ్ కట్టడం చాలా బాగుంటుంది. ఇంకా హన్షుకి ఏదైనా బొమ్మ తీసుకుందామని వచ్చినప్పుడు ఈ ఫోటో కనిపించింది, సీతారాముల కళ్యాణం టైంలో అనమాట. ఈ పిక్ అలా ఉంది, ఎంత బాగా అనిపించిందో ఫోటో, చాలా బాగా అనిపించింది. తీసుకుందాం అనుకున్నాం, దానికి టూ మచ్ కాస్ట్ చెప్తున్నాడు. ఇంకా సర్లే అని చెప్పేసి ఒక వీడియో తీసుకొని అట్లా లైట్ తీసుకున్నాను. హన్షుగాడు అయితే ఒక 2 టాయ్స్ అట్లా తీసుకున్నాడు. ఆ 2 టాయ్స్ కోసం ఉన్న షాప్స్ అన్నీ తిప్పేసి వదిలేశాడు అనమాట. వాడికి అసలు వాడి దగ్గర లేని బొమ్మ అంటూ లేదు, అక్కడ ఉన్నాయన్నీ ఇంట్లో ఉన్నాయన్నమాట. అందుకే వాడు కన్ఫ్యూజ్ అవుతున్నాడు, నా దగ్గర లేని ఇక్కడ ఏమున్నాయి మమ్మీ అని అడుగుతున్నాడు అనమాట. సో ఇంకా సర్లే ఏదో ఒకటి తొందరగా తీసుకోరా వెళ్దాము అని చెప్తే ఇంకా 2 టాయ్స్ అయితే తీసుకున్నాడు.
ఇంకా బుజ్జికి కూడా చాలా అలసిపోయాడు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అదే బద్దిపోచమ్మ టెంపుల్ అనమాట. బుజ్జి ఎత్తుకొని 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 చెయ్యి అయితే పట్టేసింది ఇంటికి వెళ్ళే టైం వరకు అయితే. ఇంకా నా వల్ల కావట్లేదు అని అంటే ఇంకా కాసేపు అక్కడ కూర్చొని అక్కడ ఒకటి లెమన్ సోడా అయితే తీసుకున్నాము. దాహం ఆరట్లే అనమాట. వాటర్ బాటిల్స్ అన్నీ కార్లో ఉన్నాయి. కార్ దగ్గరికి వెళ్ళే అంత ఓపిక కూడా లేదా అని అంటే అక్కడ అది కనిపిస్తే మేమైతే ఇంకా లెమన్ సోడా అయితే తీసుకుంటున్నాము. అసలు ట్విస్ట్ ఏంటంటే ఫోన్పే ఉందా అంటే ఉంది అని చెప్పాడు. సరే లిక్విడ్ క్యాష్ లేదు ఫోన్పే చేద్దామని చెప్పేసి ఇంకా చెరో లెమన్ సోడా అయితే తీసుకున్నాము. స్వీట్ ఫ్లేవర్ తీసుకున్న తర్వాత ఫోన్పే చేస్తే వర్క్ అవ్వట్లేదు. ఇంకా గాడ్ గ్రేస్ ఏంటంటే బుజ్జి జేబులో ఉన్నాయి కాబట్టి అవి బతికిచ్చేసాయి, లేకపోతే ఎవరినో అడిగి ఇవ్వాల్సి వచ్చేది. సో ఇక్కడ వచ్చేసి భీమేశ్వర ఆలయం అండి ఇది. ఈ గుడికి ఒక స్టోరీ ఉందండి. ఏంటంటే భీమేశ్వర ఆలయం అనేది అసలు వేములవాడలో ఫస్ట్ శివుడి కోసం కట్టించిన గుడి అదే అనమాట. శివుడు తన కోసం మంచి ప్రాపర్ ప్లానింగ్తో పెద్దగా మంచిగా ఒక గుడి నిర్మాణం అయితే జరుగుతుంది. సో ఆ టైంలో శివుడి బ్రదర్ భీముడంట. సో భీముడిని వెళ్ళి ఆ గుడి నిర్మాణం ఎలా జరుగుతుంది ఏంటి చూసి రమ్మని చెప్పేసి భీముడిని పంపిస్తాడంట. సో భీముడు ఏమనుకుంటాడంటే ఆ గుడి అంత పెద్దగా కట్టడం, పెద్ద శివలింగం అవన్నీ చూసి ఇంత పెద్ద గుడి నాకు నేను కట్టించుకోగలుగుతానా అని చెప్పేసి చూసి రమ్మని చెప్పి పంపిస్తే భీముడు వెళ్ళి మనకి శివుడు అధిష్టానం అవ్వాల్సిన ప్లేస్లో భీముడు వెళ్ళి కూర్చున్నాడు అనమాట గర్భగుడిలో. భీముడు అలా చేయడం వల్ల శివుడు అయితే భీముడికి ఒక శాపం ఇస్తాడనమాట. అసలు ఇక్కడ పూజలు పునస్కారాలు జరగవు, చేసి కూర్చున్నావు కాబట్టి పూజలు పునస్కారాలు ఏమి జరగకుండా అలాగే ఉండిపోతుంది గుడి అని చెప్పేసి అట్లా ఒక శాపం అయితే ఇస్తాడంట. మనకి నిజంగానే గుడి లోపలికి వెళ్తే గుడి ఎంత బాగుంటుందంటే ఇప్పుడు వేములవాడ రాజన్న మెయిన్ టెంపుల్ ఏదైతే ఉందో దానికంటే కూడా ఈ టెంపుల్ చాలా పెద్దగా చాలా బాగుంటుంది. శివలింగం కూడా ఎంత పెద్దగా ఉంటుందో, లోపల అలో లేదు కాబట్టి నేను తీయలేకపోయాను. టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. దేవుడు శపించినట్టుగానే ఈ చుట్టుపక్కల ఉన్న చెట్లకి మొత్తం గబ్బిలాలు ఉంటాయి అన్నమాట. చాలా గబ్బిలం అంటే బ్యాట్స్ ఉంటాయి కదా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చాలా అంటే చాలా ఉంటాయి. సో ఇంకా మేము ఇవన్నీ కూడా దర్శనం చేసుకొని మళ్ళీ మనం రిటర్న్ అవ్వాలి కదా అని చెప్పేసి త్వర త్వరగా వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము. మనకి ఎండ కొట్టకుండా ఉండడం కోసం మొత్తం తడకలతో ఇలా మనం నడిచే ప్లేస్ పైన తడకలతో అల్లేశారనమాట. అందువల్ల ఎక్కువగా కనిపించట్లేదు. కానీ చూసారా, నేను ఒకటి వీడియో అయితే తీశాను, చెట్టు పైన గబ్బిలం వేలాడుతూ ఉందన్నమాట. సో చాలా అంటే చాలా ఉంటాయి. టెంపుల్ కట్టడం మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. ఓ పురాతనమైన గుడి కదండి, చాలా బాగుంటుంది చూడ్డానికి. కానీ ఒకవేళ దీనికి నిజంగా అట్లా భీముడు అలా చేయకపోయి ఉండుంటే ఇదే టెంపుల్ ఫేమస్ అయ్యి ఉంటే ఎంత బాగుండేదో అనిపిస్తుంది. టెంపుల్ అంత బాగుంటుంది అనమాట. సో ఇట్లా అన్ని దర్శనం చేసుకున్నాము. మేమైతే నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే కొండగట్టుకు వెళ్దాము అని అనుకుంటున్నాము. కానీ వెళ్తామా లేదా అన్నది ఇంకా క్లారిటీ లేదా. అంటే ఇంకొక ప్లేస్ కూడా అనుకుంటున్నాము, ఇటు ఫస్ట్ వెళ్తామా అటు ఫస్ట్ వెళ్దామా అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇక్కడ చూడండి శివుడి యొక్క స్టాచ్యూ ఉంది, ఎంత బాగుంది కదా చూడ్డానికి. ఇది వచ్చేసి భీమేశ్వర ఆలయం దగ్గర పార్కింగ్ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ ఇది స్టాచ్యూ అంటే అయితే ఉంటుంది శివుంది ఐడల్.
సో మొత్తానికి మా వేములవాడ దర్శనం, వేములవాడ రాజన్న దర్శనం అయితే ఇలా జరిగింది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ ప్లేస్కి మేము బయలుదేరిపోవడమే. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాం ఏంటి అనేది చెప్పేసి కూడా నేను మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తాను. అంతవరకు స్టే ట్యూన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కామెంట్స్ని మాతో షేర్ చేసుకోండి. Thank you for watching this video. Bye bye.